అని ఆనవాడుతున్నావా ఏడన్నా?
నీ పని నువ్వు చేసుకో. వాళ్ళకి వీళ్ళకేం బెదురుకుంటావు? నీ నీ
వాళ్ళకి ఇలా కాదు,
కానీ నువ్వు బెదురుకుంటున్నావా చెప్పనీకే?
సారం గురించి.
నేను ఎవరికి బెదరాను.
మరి ఆయన అంటున్నాడు వాళ్ళకి వీళ్ళకి.
ఆయపకేం ఎవరు ఆయప దునిగా అంటాడు, ఆయప ఇల్లు నా ఇల్లు అలాగా.
ఆ,
కుండేరే కులమేరే.
ఆ,
గిడ నా కొడుకే నాకు కాడు మంది అవుతారా?
ఆ,
ఎవరు దొలకే అవుతుంది.
ఆ,
ఇప్పుడు అన్నీ చేసేట పనులు చేస్తున్నాడు కానీ ఆ రేవంత్ రెడ్డి మీద చాలా కోప్పడుతున్నారు మంది.
ఉమ్. ఎందుకు పడుతున్నారు అంటావు?
వాళ్ళు రైతు బంధు పడనందుకే పడుతున్నారు, ఏమీ లేదు. పింఛన్లు, రైతు బంధు, ఈ
ఉమ్.
పింఛన్లు ఆరు వేలు ఇస్తాను కదా అట్లా అని.
ఆడవాళ్ళకు దుడ్లు ఇస్తానని అవి అని ఇవి అని ఏం బికేపా ఏం మాలేపా అంటున్నారు.
ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది?
మాకా నా మగానికి నాలుగేళ్ళు వస్తాయి,
ఉమ్. ఆరు వేలు అన్నాడు కదా,
అరవై వేలు అన్నాడు, రాలేవు కదా, రాలేవు.
ఇయ్యరంటవా?
ఇస్తాడేమో ఇస్తా అన్నాడు.
మరి ఒకసారి పోయి అడగరాదు?
ఎవరిని అడగలేము తెలియదు సారు.
ఆ, మీ ఎమ్మెల్యేని అడగాలి కదా.
ఎమ్మెల్యే నాకు అడగనికి దూరం ఉన్నాడు, ఏడపోతాం.
ఆ.
పోయే టైం వస్తే ఎలా కళ్ళు మొక్కుంటా పోతాం.
అవు. ఎవరెవరికి ఇచ్చినా? రేవంత్ అన్నకి ఇచ్చినా దావతు?
అంతన్నా ఇంత దూరం ఆడవస్తారు.
ఆ, మామూలుగా.
ఇంకా రెండు కోళ్ళకు వీళ్ళు తీసుకున్నా.
ఏ?
మీరు వస్తామంటే మేకను ఇంటకు పోదాం అనుకోండి, మీరు రాకపోతుంది.
ఉమ్. ఇప్పుడు కా మంచిగా ఉందా నిజంగా చెప్పు, నీ మనస్సాక్షితో చెప్పు, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా? కేసీఆర్ చేసిన పదేళ్ళు బాగుందా?
ఇప్పటికైతే బాగానే ఉంది రేవంత్ రెడ్డి, ఇప్పటికీ బాగుంది రేవంత్ రెడ్డి చేసింది.
ఇప్పటికి బాగుంది. ఉమ్, తర్వాత ఎట్లుండో ఇంకా తెలియదు అంట.
ఇప్పుడు నాదే, నా ఇంటికే చెప్తున్నా, నాది గవర్నమెంట్ భూమి ఇల్లు రెండు ఎకరాల భూమి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దాంట్లో హౌస్ నెంబర్ తప్పు ఉంది కిందికి మినికి.
ఉమ్, ఉమ్,
ఊళ్ళో పెద్ద మనుషులు ఏమన్నారంటే అక్కడికి పోయి ఎమ్మెల్యే సాబ్ వస్తున్నాడు కొంచెం సెట్ చేసుకొని చెప్పిండ్రు.
ఉమ్. మీ ఎమ్మెల్యే ఇప్పుడు సీఎమే కదా?
ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, నరేందర్ రెడ్డి.
ఆహా, అప్పుడు ఆ టైంలో.
నరేందర్ రెడ్డి వస్తే కొంతమంది మా ఊళ్ళో ఎట్లుండ్రు, ఆ పార్టీ ఈ పార్టీ, ఓ వాళ్ళు ఆ పార్టీ కాదు ఇంకో పార్టీ వేరే పార్టీ, వాళ్ళ నువ్వెనక్కి తీసుకుంటున్నావు అది అన్నప్పుడే ఆయన దగ్గర కూడా పోనీయలేరు మా ఊళ్ళో కార్యకర్తలు,
ఉమ్, ఆ, ఆ, ఆ. ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు?
టీ బీఆర్ఎస్లు
బిఎస్ఎఫ్ కార్యకర్త.
ఉమ్,
టీఆర్ఎస్లు. అంటే డాక్యుమెంట్ తీసుకుని పోయినాం, అరే ఇది సమస్య ఉంటుంది అడగమని చెప్పిండ్రు ఎమ్మెల్యే సాబ్కు.
ఉమ్, ఉమ్,
తీసుకుని పోతే తీసుకుపోని ఇవ్వలేరు ఆడికి, అక్కడ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
అట్లా ఉంటుంది మా దగ్గర రాజకీయం ఎక్కువ.
ఉమ్,
మళ్ళీ పనులు ఏం లేకుండా వాళ్ళు పీకరు నాటరు, పనులు గిట్లుంటాయి.
ఉమ్. ఇప్పుడు నీ సమస్య ఆడ పరిష్కారం కాకపోతే నువ్వు ఇప్పుడు మీ ఆ, రేవంత్ అన్న వరకు వెళ్ళిపోయిందా మ్యాటర్ అది?
కలెక్టర్తో పోయినాం, ఏమో ఇప్పటికే ఇప్పుడు మొన్న తీసి మొన్న పెట్టినాము, మొన్న పెడితే సర్వే నెంబర్ చూపించింది,
ఆ, ఆ. అంటే ఓ, అలా అయినట్టే.
అలా అయింది ఇప్పటికి.
అదొకటే సమస్యనా మీకు ప్రాబ్లం వచ్చింది?
అదొకటే, అదో అదొక సమస్య ఉండే.
ఉమ్. అంటే మిగతా అంతా బాగానే ఉండే రైతు బంధు కాకుండా మన కేసీఆర్ పాలనలో.
ఇక వేరే రైతు బంధు ఏడా పడ్డాయి అప్పుడు ఉండే కదా, అది ఏది దాని సర్వే నెంబర్ ప్రాబ్లం ఉన్నదికి రైతు బంధు వాళ్ళే నాకు.
రుణమాఫీ ఇప్పుడు రుణమాఫీ కేసీఆర్ కూడా చేసిండు కదా, నాలుగు సార్లు ఏమో చేసిండు, నాలుగో మూడు సార్లు.
రుణమాఫీ అయిపోయింది, రుణమాఫీ నాలుగు సార్లు ముప్పై ముప్పై వేలు వేసిండు.
ఆ.
చేసింది కానీ అది
మధ్యలో మధ్యలో చేసిండు, అవి ఏం లెక్క ఏం లెక్క చేసిండు.
ఉమ్.
ఇప్పుడు ఒకటేసారి రెండు లక్షలు రుణమాఫీ అంటే మాటలు కాదు అది.
ఓకే.
ఒకటేసారి రుణ రెండు లక్షలు రుణమాఫీ అంటే మాటలు కాదు కదా, ఎవరు చేయలేదు, రుణమాఫీలు చేసిండు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మహిళలకు కూడా రెండు లక్షలు లక్ష రూపాయలు లోన్లు ఇస్తున్నారు బయట,
ఉమ్. ఇది గవర్నమెంట్ ఇస్తుందా?
గవర్నమెంట్ ఇస్తుంది, మితి లేకుండా పైసలు ఇస్తుంది.
ఓకే. ఏం స్కీమ్ అన్న పేరు?
రెండు లక్షలు సంఘాలు, మహిళా సంఘాలు
మెలసంగా
ఆహా, సంఘాలలో. ఓకే.
సంఘాలు అప్పుడు డబ్బులే లేకుండే, ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తున్నారు ఒక్కొక్కరికి.
కళ్యాణ లక్ష్మి పెట్టిందిగా బాగానే ఉందన్నారు అప్పుడు కేసీఆర్ని మస్తు పొగిడిండ్రు, చాలా మందికి వచ్చింది కూడా అది.
వచ్చింది వచ్చింది సార్,
వచ్చింది
అంటే మరి మీ ఏరియాలో వచ్చిందా కళ్యాణ లక్ష్మి?
వచ్చింది.
వచ్చింది వచ్చింది.
లక్ష పదహారు వేలు.
లక్ష పదహారు నాకు రాలేదు, కానీ అప్పుడు డెబ్బై వేలు, ఎనభై వేలు,
మీ
డెబ్బై ఐదు నూట పదహారు
యాభై రెండు వేలు అప్పుడు తక్కువ ఉండే, అప్పుడు వచ్చింది.
అంటే మీకు అప్పుడు తక్కువ ఉండే స్కీమ్.
యాభై ముందు వచ్చింది కదా సార్, రెండో విడత వచ్చింది.
ఈ లక్ష పదహారు ఉన్నప్పుడు వచ్చిందో లేదో తెలియదు నాకు కూడా. అది
ఇప్పుడు ఇప్పుడు మా ఎలక్షన్లు వస్తే ఈసారి ఎవరు కొట్టేస్తారు? బీఆర్ఎస్ఆ, బీజేపీ, congress?
congress కి వేస్తాం
congress కి పక్కా.
పక్క పక్క congress
ఉమ్. మళ్ళీసారి సీఎం అవుతాడా రేవంత్ అన్న? ఒకవేళ వేస్తే, గెలిస్తే మళ్ళీసారి సీఎం అవుతాడా?
అవుతాడు ఈసారి అయితే కంపల్సరీ అవుతాడు.
అవుతాడు. కేసీఆర్ కాడా? కేసీఆర్.
కేసీఆర్ ఈ పది సంవత్సరాలు మాత్రం ఉంటాడు అనుకో రేవంత్ రెడ్డి, తర్వాత అది అటో ఇటో తెలియదు.
ఉమ్. ఓకేనా?
ఏం మాట్లాడు నేను?
ఏం కూర చేసినావు ఈరోజు?
మాట్లాడు సార్, ఏమేమి చేసింది
ఏం కూర చేసిన, ఏం పుండి కూర చేసినా అయిపోయి.
ఇంకా ఆదివారం ఉన్నది ఏం లేదా?
ఆదివారం ఉంటే ఇగో కష్టం చేస్తున్నాం బురదల కన్నా బురదలు కష్టం చేస్తేనే పది రూపాయలు, లేకుంటే ఒక్క రూపాయి ఎవరు ఇయ్యరు.
ఉమ్. ఉమ్. ఏ గవర్నమెంట్ ఏమి ఇస్తలేదా?
గవర్నమెంట్ ఏమి ఇస్తున్నది?
ఆరు స్కీమ్లు పెట్టింది కదా బాగానే. ఉమ్. ఏం వస్తలేవా నీకు?
ఏమొస్తున్నాయి? బియ్యము పెరిగి వస్తున్నాయేమో, అప్పుడు వచ్చినట్లు ఇప్పుడు వస్తున్నాయి.
ఆ. ఆ.
ఇంకేం వస్తున్నాయి?
కరెంట్ ఫ్రీ వస్తలేదా?
కరెంటు వస్తున్నది, వస్తలేదు అని చెప్తున్నామా?
ఆ.
అప్పుడు సిలిండరు అవి పదకొండు వందల వెయ్యి రూపాయలు కట్టుకుంటూనే వస్తున్నాం, రూపాయి కూడా పడతలేవు.
సిలిండర్లు కూడా ఇస్తున్నాడు అంట కదా. ఆ. అదేంది మరి ఐదు ఐదు వందలు పడుతున్నాయి, ఐదు వందలు
అదే మరి ఐదు వందలు ఏడున్నాయి చూపించాలి కదా,
పడతలేవు మీకు.
పడతలేవు.
మరి అడగలే ఎవరు నేను నాకు ఇట్లా పెట్టి మరి.
ఎవరిని అడిగితావో మీకు ఎరక పడతావో పడ మాకు తెలియదు అంటారు.
ఉమ్.
మేము సంఘంలో ఉన్నందుకు అందుట్లో ఏమి మిస్టేక్ అయిందో ఏమో, అది వస్తలేదు.
ఉమ్.
వేలు పెడితే కూడా రాదు, బ్యాంకుకే పోవాలి, ఉరకాలి.
పొలం ఉందా?
పొలం ఉంది, గవర్నమెంట్ ఇచ్చిందే ఉండదు.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
రెండు
రెండు ఎకరాలు ఇచ్చిందా? మరి దానికి రైతు రుణమాఫీ అంత అవుతుందా?
ఇందిరమ్మ ఇచ్చింది, రుణమాఫీ వస్తున్నాయి, రైతు అన్నీ వస్తున్నాయి.
ఆ. ఆ.
ఎవరిచ్చారు భూమి నీకు?
ఇందిరమ్మ ఇచ్చింది, ఎవరిచ్చినా నేను ఇంకేది కదా.
ఆ, ఇందిరమ్మ ఇచ్చిన కేసీఆర్ నాలుగు సార్లు ఏమో చేసిండు కదా రుణం.
కేసీఆర్ చేసిండేమో కానీ ఇందిరమ్మ భూమి ఇచ్చింది కదా, ఇందిరమ్మని ఇచ్చింది.
ఆ.
ఇసుకం అయితే కేసీఆర్ చేసిండు, నడమ తలరొచ్చి చేసిండు కేసీఆర్, దుడ్లు వేసిండు, ముఖ్యమంత్రి అయిండు, దుడ్లు వేసిండు, వేసిండు.
ఉమ్. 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 ఆ, చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి?
రెండు మూడేళ్ళు వేయలేడు, రెండేళ్ళు వేసిండు.
ఆ.
ఐదేళ్ళ పదవి పదేళ్ళ పదవి చేసినాడు.
ఉమ్.
రెండేళ్ళే వచ్చి అన్నేళ్ళు రాకపోయినా నాకు రెండు మూడేళ్ళు.
ఉమ్.